కొండ నాలుకకి మనం నల్లేరు కాడతో ఎట్ చేస్తాం అనేది వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియోలో చాలా మంది చూశారు, కానీ అది మీకు నిజమా కాదని చాలా మంది ఫేక్ అని అంటున్నారు. ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్, అది రియల్ ఫ్రెండ్స్. కావాలంటే ఇప్పుడైతే మళ్ళీ మా నాన్న మీద అయితే ప్రయోగం అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా నాన్న అయితే నల్లేరు కాడ అయితే ఎంచుతున్నాడు చూడండి. అంటే లేత తీసుకోవాలదా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
గొంతులో గొంతులో గోసున్నా నసున్నా వీటిని పోద్ది.
లేత దాన్ని చూడండి ఏం చేస్తున్నాడు. అంటే నస, దగ్గు, అసలు దేనికని కదా అది.
దగ్గు, సిరినాలకాయ సిరినాలకాయ కంటే ఊపిరి తిరగకుండా వస్తల్లా దగ్గు, అప్పుడు నసబాద్ది.
ఆహా దగ్గు.
ఆడ పట్టద్దురా, ఆడ ఉంది అంగిలి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఏ టైప్లో కలిపెడుతుంది అనేది. ఫ్రెండ్స్ మీకు ఈ ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్ పేరు కింద అయితే లింక్ అయితే ఇచ్చాను, క్లిక్ చేసి అయితే చూసాను ఫ్రెండ్స్.